హలో అందరికీ, ఎట్లున్నారు? అందరు మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నా. మీరు ఎట్లున్నారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు అయితే వీడియోలో రవ్వ లడ్డు అయితే చూపిస్తున్నాను. ఇదైతే ఇప్పుడు కాదు, మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు దసరా టైంలో అమ్మ అయితే రవ్వ లడ్డూలు ప్రిపేర్ చేసింది. సో మీకు కూడా చూపిద్దామని చెప్పేసి వీడియో అయితే తీస్తున్నాను. ఇంకా అప్పుడు టైం కుదరక ఎడిట్ చేయలేదు. సో ఇప్పుడైతే పోస్ట్ చేస్తున్నాను. అవును, మీకు రవ్వ లడ్డూలు అంటే ఇష్టమా? ఎంతమందికి ఇష్టమో కమెంట్ చేయండి. అలాగే వీడియోని ఎండ్ వరకు చూడండి. ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ అయితే మనం ఎంత తీసుకుంటున్నామో రవ్వను దాన్ని అయితే ఒక ప్యాన్లో గీ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి, రోస్ట్ చేసుకోవాలి. అది మంచిగా స్మెల్ వస్తుంది, మనకు అర్థమైపోతుంది. సో ఫ్రై చేసుకొని పక్కకు పెట్టేసుకొని నెక్స్ట్ ఒక గిన్నె తీసుకొని దాంట్లో మనకి స్వీట్కి సరిపోయేలాగా చక్కెర అయితే తీసుకొని కొంచెమే వాటర్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని గ్యాస్ మీద పెట్టేసి పాకం వచ్చేలాగా చూసుకోవాలన్నమాట. పాకం వచ్చింది ఎలా మనకు తెలుస్తుందంటే, ఒక ప్లేట్లో వాటర్ తీసుకొని మనం ఆ షుగర్ సిరప్ని దీంట్లో వేస్తే మనకి ఇట్లా బాల్ లాగా ఫామ్ కావాలి ఆ సిరప్. అట్లా అయితే కరెక్ట్ వచ్చినట్టు. లేదంటే ముదురు పాకమైనా లేత పాకమైనా మనకి ముదురు పాకం అయితే గట్టిగా హార్డ్గా ఫామ్ అవుతాయి లడ్డూలు. లేదంటే లేత పాకం అయితే మనకి విరిగిపోతూ ఉంటాయి అన్నమాట, లడ్డూలు సరిగ్గా చుట్టుకోనికి రాదు. సో మంచిగా అయితే చూసుకోవాలి. నెక్స్ట్ దాంట్లో ఆ షుగర్ సిరప్లో కొంచెం ఇలాచీ పౌడర్, అలాగే పొడి చేసి పెట్టుకున్న పల్లీల పొడి అయితే యాడ్ చేసుకోవాలి. ఇది యాడ్ చేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. మనం తింటున్నప్పుడు అక్కడక్కడ పల్లీలు అయితే తగులుతాయి కదా, టేస్ట్ బాగుంటుంది. సో పాకం వచ్చిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న రవ్వను మొత్తం దీంట్లో యాడ్ చేసుకొని ఒకసారి రెండు మంచి కలిసేటట్టు అయితే కలుపుకోవాలి. కలుపుకొని కొంచెం హీట్గా ఉన్నప్పుడే లడ్డూలు అయితే చుట్టుకోవాలి. చేతికి నెయ్యి కానీ లేదంటే ఆయిల్ కానీ రాసుకొని మంచిగా అయితే లడ్డూలాగా చుట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చాలా బాగా కాలుతుంది అసలు. మా మమ్మీ అయితే చేతులు ఎర్రగా అయినాయి మొత్తం చుట్టేసరికి. ఇక్కడ మా పాప పోయి దాన్ని ముట్టుకుంటుంది, ఎక్కడ చేతులు కాలుతాయని నేనైతే తీసేసుకున్నాను. సో అమ్మ అయితే ఇంకా మొత్తం చుట్టేసింది అన్నీ. ఇన్ని లడ్డూలు అయితే అయినాయి. టేస్ట్ అయితే సూపర్ వచ్చినాయి. నాకు అంతగా ఇష్టం ఉండదు రవ్వ లడ్డూలు, మీకు ఇష్టమా కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe. ఉంటాయి ఇంత ఈ వీడియో. బాయ్ మళ్ళా.